ప్రస్తుతం పైరసీ అన్నది సినిమా ఇండస్ట్రీకి చాలా పెద్ద సమస్య. ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి, ఎలా వ్యవహరించాలి, ఎలా ప్లాన్డ్గా ముందుకు వెళ్ళాలి అనే అంశం పైన హైదరాబాద్ సిపి ఆనంద్ ఒక సమావేశాన్ని సినిమా పెద్దలతో నిర్వహించడం జరిగింది. ఆ సమావేశానికి సినిమా హీరోలు, నిర్మాతలు, దర్శకులు వెళ్ళడం జరిగింది. అయితే బాలకృష్ణ మాత్రం ఆ సమావేశంలో కనిపించలేదు. చిరంజీవి ఉన్నారు, నాగార్జున ఉన్నారు, వెంకటేష్ ఉన్నారు, కానీ బాలకృష్ణ మాత్రం లేరు. బాలకృష్ణ ఎందుకు వెళ్ళలేదు? బాలకృష్ణను పిలవలేదా? ఎందుకు పిలవలేదు? ఇది ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. బాలకృష్ణ ఇటీవల చిరంజీవిని ఎవడు అంటూ అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి నేపథ్యం, చిరంజీవి అభిమానులు బాలకృష్ణపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సందర్భం, అదే సమయంలో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెళ్ళినటువంటి సమయంలో చిరంజీవి వారిని వారించి కేసు వద్దంటూ ఆపినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత జరిగినటువంటి ఈ సమావేశంలో బాలకృష్ణ కనిపించకపోవడం రాజకీయ వర్గాలతో పాటు సినిమా ఇండస్ట్రీలోనూ కీలక చర్చ జరుగుతోంది. బాలకృష్ణని పిలిస్తే ఏదో ఒకటి మాట్లాడతారు, మళ్ళీ ఏదో ఒక సమస్యను క్రియేట్ చేస్తారు. దీంతో పాటుగా బాలకృష్ణ మిగిలిన వారిలాగా అందరితోనూ కలుగోల్పుగా ఉండే వ్యక్తి కాదు. మిగిలిన వాళ్ళకంటే తాను ప్రత్యేకం, మిగిలిన వాళ్ళకంటే తాను గొప్ప అనే భావనలో బాలకృష్ణ ఉంటారు కాబట్టి ఆయన అందరితోనూ కలిసి సఖ్యతగా ముందుకు వెళ్ళలేరు. కాబట్టి ఎప్పుడు ఏదో ఒక వివాదాన్ని రాజేస్తుంటారు. కాబట్టి ఆయనను పిలిచి ఇబ్బంది పడడం ఎందుకు, ఇబ్బంది పెట్టడం ఎందుకు, మనమే వెళ్దామనే ఒక నిర్ణయంతో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అగ్ర హీరోలు, నిర్మాతలు, దర్శకులు వెళ్ళినటువంటి సందర్భం. బాలకృష్ణను కావాలని సినిమా ఇండస్ట్రీ అవాయిడ్ చేస్తోందని ఒక చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే బాలకృష్ణ వ్యవహార శైలి అలా ఉంటోందని రాజకీయ వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది, సినిమా ఇండస్ట్రీలోనూ చర్చ జరుగుతుంది. సంబంధం లేని విషయాలను సంబంధం లేని చోట మాట్లాడి బాలకృష్ణ అనవసరమైనటువంటి వివాదాలకు కారణమవుతున్నారు. బాలకృష్ణను కలుపుకొని వెళ్ళాలంటే సాధ్యం కాదు, బాలకృష్ణతో తంటా ఎందుకు అన్న ఒక ఉద్దేశంతో చాలా మంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పెద్దలు బాలకృష్ణను పిలవకపోవడమే మంచిది ఏ సమావేశానికైనా అని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా స్పష్టంగా కనిపించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో సినిమా ఇండస్ట్రీ వారు సమావేశానికి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఎవరు బాలకృష్ణను పిలవలేదు. ఆ తర్వాత ఇటీవల ఒక సమావేశం కోసం రూపొందించిన పేర్ల జాబితాలో కూడా బాలకృష్ణ పేరు 9వ స్థానంలో ఉంచారు. ఇటీవల జరిగినటువంటి సిపి ఆనంద్ సమావేశంలో కూడా బాలకృష్ణను పిలవలేదు. దీన్ని బట్టి సినిమా ఇండస్ట్రీ బాలకృష్ణను పక్కన పెడుతోంది. బాలకృష్ణ వ్యవహార శైలి దీనికి ప్రధాన కారణం. బాలకృష్ణను పిలిచి లేని సమస్యలు ఎందుకు సృష్టించుకోవడం, బాలకృష్ణతో దూరంగా ఉంటేనే బెటర్ అనే ఒక నిర్ణయంతోనే సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఆలోచిస్తున్నారు. ఆ విధంగా బాలకృష్ణను ట్రీట్ చేస్తున్నారు. అందుకే బాలకృష్ణను పిలవలేదు అన్నది ప్రధానంగా రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. బాలకృష్ణ ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, ఏ వివాదం రాజేస్తారో తెలియదు. కాబట్టి బాలకృష్ణతో జాగ్రత్తగా ఉండడమే బెటర్, బాలకృష్ణతో వివాదాలు పెట్టుకోవడం అనవసరం అన్న ఒక నిర్ణయంతోనే సినిమా ఇండస్ట్రీ పెద్దలు చాలా కాలంగా బాలకృష్ణను అవాయిడ్ చేస్తున్నారు సమావేశాలకు. బాలకృష్ణ అగ్ర హీరో అయినప్పటికీ, ఎమ్మెల్యే అయినప్పటికీ, 3 సార్లు వారికి సంబంధించిన పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ బాలకృష్ణను మాత్రం అవాయిడ్ చేస్తున్నారు. దీనికి కారణం బాలకృష్ణ వ్యవహార శైలి, వ్యక్తిత్వమే ప్రధాన కారణంగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.